కొత్తిమీర చట్నీ చేస్తాం. కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ధనియాలు, కొద్దిగా మెంతులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, బెల్లం, ఉప్పు, పసుపు, చింతపండు ఇవన్నీ సిద్ధం చేసుకున్నాను. కడాయిలో నూనె వేడి చేసుకుని ఈ పప్పులన్నీ వేగించేసుకుందాం. పప్పులు వేగాక పచ్చిమిరపకాయ, ఎండుమిర్చి వేసేసుకుని వేగించుకోవాలి. పచ్చిమిర్చి వేగాక కొత్తిమీర కూడా వేసేసి వేగించుకోవాలి. కొత్తిమీర వేగిపోయింది. ఇప్పుడు పొయ్యి ఆపేసుకుని చల్లారనివ్వాలి. చల్లారిందండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఈ పప్పులు కొత్తిమీరని ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేద్దాం. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చింతపండు, ఉప్పు, పసుపు, బెల్లం ఇవన్నీ వేసేసుకుని కొద్దిగా నీళ్ళు పోసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. చట్నీ రెడీ అయిపోయిందండి. ఇది గారెల్లోకి, ఇడ్లీల్లోకి, రొట్టెల్లోకి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మనం వాడిన పదార్థాలన్నీ ఔషధ గుణాలు కలిగి ఉన్నవే. ఈ చట్నీ చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేసి చేయండి. నచ్చితే లైక్ చేయండి. కొత్తిమీర చట్నీ రెడీ.